వినాయకుడి పూజకు తులసి ఎందుకు వాడొద్దు అంటారు? వినాయకుడిని తులసి ఆకులతో ఎందుకు పూజించకూడదు? తులసికి వినాయకుడు ఎందుకు శపించాడు? ఇప్పుడు తెలుసుకుందాం. గంగానది తీరంలో గణపతి తపస్సు చేస్తూ ఉండగా ధర్మధ్వజుడి కూతురు తులసీదేవి అటుగా వెళ్తూ వినాయకుడిని చూసి వివాహం చేసుకోవాలనుకుంటుంది. ఆ విషయంని వినాయకుడికి చెప్పి వినాయకుడి తపస్సుకు భంగం కలిగించింది. తపోభంగమైన వినాయకుడు తను బ్రహ్మచారిని అని చెప్పి తులసీదేవిని తిరస్కరించాడు. అందుకు ఆగ్రహించిన తులసీదేవి వినాయకుడికి రెండు పెళ్లిళ్ళు జరుగుతాయి అని శపించింది. అప్పుడు వినాయకుడు పట్టరాని కోపంతో మీకు ఓ అసురుడితో వివాహం జరుగుతుంది అని తులసీదేవిని శపించాడు. అది విన్న వెంటనే తులసీదేవి తన తప్పును తెలుసుకొని ప్రాధేయపడడంతో వచ్చే జన్మలో ఒక పవిత్రమైన మొక్కగా జన్మించి నా పూజలో తప్ప అన్ని పూజల్లో ఉంటావు అని, అలాగే నీవు వినాయక చవితి రోజున మాత్రమే నన్ను తులసి ఆకులతో పూజిస్తారు అని వరమిచ్చాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.